ఏపీలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వార్ వన్ సైడ్ అయ్యాయి. ఈ ఎన్నికల్లో అధికార ycp ఓటమి దాదాపు ఖరారైంది. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్న ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నూట యాభై ఐదు స్థానాల ఆధిక్యంలో దూసుకుపోతుంది. ycp కేవలం పదహారు స్థానాల్లో మాత్రమే లీడింగ్లో ఉంది. ఎన్నికలకు ముందు why not one seventy five అన్న ycp నేతలు ఇప్పుడు ఎన్నికల ఫలితాలు చూసి ఒక్కసారిగా కంగుతింటున్నారు. కనీసం జనసేన పార్టీ సాధించిన సీట్లు కూడా చేజిక్కించుకోలేని పరిస్థితి నెలకొంది. దీంతో ఆ పార్టీ శ్రేణులు, నేతలు తీవ్ర నిరాశలో ఉన్నారు. అదే సమయంలో పలువురు మంత్రులు సైతం ఓటమి బాటలో పయనిస్తున్నారు. చివరి రౌండ్లో ఏదైనా అద్భుతం జరిగితే తప్ప ycp నేతలు గెలుపు దిశగా వెళ్లే పరిస్థితి కనిపించడం లేదు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ అమరావతి బయలుదేరుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే బేగంపేట ఎయిర్పోర్ట్కి పవన్ కళ్యాణ్ చేరుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విశాల్ అందిస్తారు. విశాల్, పవన్ కళ్యాణ్ అమరావతి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది, బేగంపేట విమానాశ్రయంలో ఉన్నట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
రైట్ విజయ్, ఏపీ రిజల్ట్స్ తోటి పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి మరికాసేపట్లోనే ఆంధ్రప్రదేశ్కి బయలుదేరున్నారు. అక్కడ చంద్ర టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు తోటి కలిసి ఒక మీడియా సమావేశాన్ని సంయుక్తంగా ఇద్దరు కలిసి ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎన్నికల ఫలితాల మీద మాట్లాడనున్నారు. ఇక మెజారిటీగా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అటు వై వైఎస్ఆర్సీపీ వస్తాయని, అదేవిధంగా టీడీపీ వస్తాయని చెప్పినప్పటికీ ఆ ఓటర్లు మాత్రం తమ అభిప్రాయ తమ ఓటర్లు మాత్రం తమ అభిప్రాయాన్ని టీడీపీ కూటమి వైపే చూపారు. ముఖ్యంగా ఎన్డీఏ ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జనసేన, టీడీపీ ఈ ముగ్గురు కలిసి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తే దాదాపు నూట యాభై ఐదు పైగా స్థానాల్లో ప్రస్తుతం ఈ మూడు పార్టీలు కలిపి అంటే ఎన్డీఏ కూటమి అక్కడ లీడ్లో ఉంది. ముఖ్యంగా టీడీపీ పోటీ చేసిన నూట నలభై నూట నలభై నాలుగు స్థానాల్లో టీడీపీ పోటీ చేస్తే నూట ఇరవై నూట ఇరవై తొమ్మిది స్థానాల్లో ఆధిక్యత చూపిస్తుంది. జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే పంతొమ్మిది పంతొమ్మిది స్థానాల్లో ప్రజెంట్ లీడ్లో ఉంది. బీజేపీ పది స్థానాల్లో పోటీ చేస్తే ఏడు స్థానాల్లో కూడా బీజేపీ లీడ్లో ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అంటే దాదాపు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకుంటామని వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పటికీ ఆ దిశగా మాత్రం ఓటర్లు వైఎస్ఆర్సీపీ వైపు మళ్ళలేదు, వారి ఓట్లు వేయలేకపోయారు. ఇరవై స్థానాల్లో మాత్రమే ప్రజెంట్ వైఎస్ వైఎస్ఆర్సీపీ ఆధిక్యత చూపిస్తుంది. ముఖ్యంగా ముఖ్య ఈ మొత్తం ఈ ఫలితాలను ఓవరాల్ గా అబ్జర్వ్ చేస్తే ఆ పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఒక కింగ్ మేకర్ గా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ టీడీపీ పార్టీ కొంత కష్టంలో ఉన్నప్పుడు, అంటే చంద్రబాబు నాయుడు దాదాపు నెల రోజుల పైనగా జైల్లో ఉన్నప్పుడు అప్పుడు పవన్ కళ్యాణే దగ్గరుండి ఏపీ వ్యాప్తంగా కూడా అటు టీడీపీ కార్యకర్తలను ఉత్సాహపరచడం, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలను ఉత్సాహపరచడం, అదేవిధంగా ఒకవేళ జనసేన స్వయంగా పోటీ చేస్తే ఆ ఓట్లు చీలి మళ్ళీ jagan ఎక్కడ jagan jagan వైపే మళ్ళీ మళ్ళీ జగనే రెండోసారి సీఎం అవుతారనే ఒక అంచనాలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అటు బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీని కూడా సమన్వయపరిచి ముగ్గురు మూడు పార్టీలను ఏకం చేయడంలో ఆ పవన్ కళ్యాణే ఒక ప్రధానమైన పాత్ర పోషించాడు. ప్రస్తుతం దాని ఫలితంగా భాగంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్న రిజల్ట్స్. ఇక ఈ ఏపీలో ఆ అధికారంలోకి రాబోతున్న మన ఈ టీడీపీ కూటమి ఆ అక్కడ కార్యకర్తల ఉత్సాహం నింపేందుకు, అదేవిధంగా ఫలితాలపై ప్రజలకు ధన్యవాదాలు తెలిపేందుకు మరి కాసేపట్లోనే ఆ బేగంపేట ఎయిర్పోర్ట్ కు పవన్ కళ్యాణ్ చేరుకుంటారు. ఇక్కడ ఇక్కడ నుంచి నేరుగా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి అక్కడ చంద్రబాబు నాయుడుతో కలిసి ఇతర టీడీపీ కార్యకర్తలతో కలిసి అక్కడ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు తప్పకుండా ఆ జనసేన పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, అదేవిధంగా తెలంగాణ జనసేన సంబంధించిన నాయకులు కూడా కొంతమంది పవన్ కళ్యాణ్ అంటే వచ్చే అవకాశం ఉంటుంది.
విశాల్, పవన్ కళ్యాణ్తో పాటు పార్టీ ముఖ్య నేతలు ఎవరైనా ఉన్నారా?
ముఖ్యంగా ఆ దాదాపు హోరా హోరీగా ప్రచారాలు చేసి ప్రజలని ఆ కూటమి వైపు మళ్లించడంలో పవన్ కళ్యాణ్ ఎంతో సక్సెస్ అయ్యారు. ఒక కింగ్ మేకర్ గా కూడా పవన్ కళ్యాణ్ ఈ ప్రచారంలో దూసుకెళ్లాడు. ఆ అందులో భాగంగానే ప్రస్తుతం ఇరవై ఒక్క సీట్లలో జనసేన పోటీ చేస్తే పంతొమ్మిది స్థానాలలో కూడా ఆధిక్యంలో ఉంది. ఆ ముఖ్యంగా టీడీపీకి ఆ టీడీపీకి కూడా నూట నలభై స్థానాలు వచ్చాయంటే అది పవన్ కళ్యాణ్ కలిసి ఉండడమే దీనికి ఒక కారణం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ పథకాలతో పాటు అభివృద్ధి కూడా జరగాలి అనే నినాదాలతోటి ఆ ఈ కూటమి ప్రజల్లోకి వెళ్ళింది. ప్రస్తుతం దాని ఫలితం దాని ఫలితాలే ప్రజెంట్ మనకి ఈరోజు వెలువడుతున్నాయి. ఇక మరికాసేపట్లోనే బేగంపేట ఎయిర్పోర్ట్ కు పవన్ కళ్యాణ్ చేరుకుంటారు. ఇక్కడ నుంచి చేరుకు ఇక్కడ నుంచి నేరుగా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రజలకు ధన్యవాదాలు తెలపడంతో పాటు రాబోయే రోజులు ఆ చేసే ప్రణాళికలు, అదేవిధంగా ఇతర అంశాల మీద కూడా ప్రజలు మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికి అటు జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలలో ఒక ఉత్సాహంతో నిండిపోయారు. ముఖ్యంగా జనసేన గతంలో ఒక్క సీటు మాత్రమే రెండు వేల మనకి పంతొమ్మిది ఎన్నికలు తీసుకుంటే కేవలం ఒక్క సీటు మాత్రమే గెలిచింది. కానీ ఈసారి పంతొమ్మిది సీట్లలో కూడా ఆధిక్యత కనిపిస్తుంది. ఇంకా ఇంకా రౌండ్లు మిగిలినాయి కాబట్టి ఈ రౌండ్లు పూర్తయ్యేసరికి ఈ లీడింగ్ కాస్త పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా మనకి గతంలో జనసేన పార్టీ ఒంటరిగా ఒంటరిగా పోటీ చేస్తే ఈ ఈ ఫలితాలు వచ్చేవి కాదని ఒక అభిప్రాయాలు ఉన్నాయి. అందుకని Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ యొక్క వ్యూహంలో భాగంగానే అటు టీడీపీని బీజేపీని కలిపి ముగ్గురు స్వయంగా బరిలోకి దిగితేనే మనము ఈ ఎన్నికల్లో గెలవగలమనే ఒక నమ్మకాన్ని బలంగా చూపించడంతోనే ఈ ఫలితాలు వచ్చాయని కూడా మనం చెప్పుకోవచ్చు.
Right
Vijay.
right thank you Vishal. మొత్తంగా దేశవ్యాప్తంగా ఫలితాలు పరిశీలించినట్లయితే ఎన్డీఏ కూటమి అధికారం దిశగా వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. రెండు వందల తొంభై నాలుగు సీట్ల లీడ్లో అయితే ఎన్డీఏ కనిపిస్తుంది. అలాగే ఇండియా కూటమి రెండు వందల ముప్పై ఒక్క సీట్ల ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇండియా కూటమికి ఆశించిన స్థాయిలోనే సీట్లు వస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఎన్డీఏ అధికారం దిశగా వెళ్తున్నట్లు కనిపిస్తుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కూటమి హవా కొనసాగుతున్న పరిస్థితి. భారీ విజయం దిశగా టీడీపీ జనసేన, బీజేపీ వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎన్డీఏ కూటమికి నూట అరవై మూడు సీట్లు భారీ మెజారిటీ సాధించే అవకాశమే కనిపిస్తుంది, లీడ్లో కనిపిస్తుంది. ఎంపీ సీట్లలో కూడా ఇరవై మూడు సీట్లలో లీడింగ్లో కనిపిస్తుంది. గతంలో నూట యాభై ఒక్క సీట్లతో ఘన విజయం సొంతం చేసుకున్న ycp ఇప్పుడు ఘోర పరాజయం దిశగా వెళ్తున్నట్టు కనిపిస్తుంది. జనసేన పోటీ చేసిన అన్ని సీట్లలో దాదాపుగా గెలిచే అవకాశాలే ఉన్నాయి. ఇప్పటికీ ఇరవై ఒక్క సీట్లలో జనసేన పోటీ చేస్తే ఇరవై సీట్లలో లీడింగ్లో కనిపిస్తుంది.